హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi Nestham agriculture channel. Daily కూడా మనము మిర్చి మార్కెట్లో ఉన్నటువంటి అప్డేట్స్, ఏ రకానికి ఎంత క్వాలిటీ పోతా ఉన్నవి అనేది లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఉదయాన్నే 8 గంటలకు మన రిపోర్ట్ అయితే వస్తుంది. మార్కెట్ మొత్తం తిరిగి చూసి ఏ రకానికి ఎంత పోతున్నాయి క్వాలిటీ అని చెప్పడమే మన యొక్క ఈ ఛానల్ ఉద్దేశము. అలాగే పంటలపైన స్ప్రేయింగు, ఇప్పటి వరకు కూడా మార్కెట్లో ఒక 10 బస్తాలు మంచి వస్తే 5 బస్తాలు తాలు వస్తూ ఉన్నవి. అంటే సగానికి సగం, కొందరి 2 బత్తాలు తాలు, కొందరి 2 బత్తాలు ఎరుపులు అలా రావడం జరుగుతుంది. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. తెగుళ్ళతోటి, తర్వాత వైరస్లతోటి, నల్లి తామ్ర పురుగులతోటి ఎక్కడ చూసినా దిగుబడి 5 నుంచి 10 క్వింటాలు, వచ్చే వాళ్ళది 15-20 క్వింటాలు వస్తూ ఉన్నదని చెప్పి చెప్పడం జరుగుతుంది రైతులైతే. అయితే ఒకటి నేనేమంటున్నానంటే, నాకు ఒక పేపర్ చూస్తే ఇంటర్నేషనల్ పేపర్లో పాకిస్తాన్ నుంచి చైనాకు ఎక్కువ ఎక్స్పోర్ట్ అయితే, అంటే పాకిస్తాన్లో కూడా మిరప పంటలు ఏదైతే ఉందో పండించడం జరుగుతుంది. అంటే నేను పేపర్లో చూశాను, ఎంతవరకు వాస్తవమా కాదనేది మనకు తెలియదు. అలాగే చైనాలో కూడా మిరప పంటలు సాగు చేస్తూ ఉన్నారు. మన ఇండియా నుంచి ఏది కూడా వాళ్ళకు అవసరం లేనట్టుగా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఎక్స్పోర్ట్ అయితే లేదు. మనకు రేట్ తగ్గడానికి కారణం ఏంటంటే ఎక్స్పోర్ట్ అనేది లేదు. కొంతమంది బేయర్ని వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకున్నాం, ఎక్స్పోర్ట్ లేదని చెప్పి చెప్పుకుంటా జరుగుతున్నారు. కానీ ఇవాళ జెండా వచ్చేసరికి జనవరి 10, 2024 తేదీ మన జెండా చూసుకున్నట్లయితే తేజ రకానికి 2100, సారీ 20,100, 20,100 బెస్ట్ క్వాలిటీలు ఉన్న వాటికి కొనుగోలు అవుతున్నవి. సెలెక్టెడ్ క్వాలిటీస్ అంటే ఈ సెలెక్ట్ చేసుకున్న క్వాలిటీలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క రైతుల దగ్గరికి వెళ్ళి తిరిగి తెలుసుకున్నా, బాగుంటే క్వాలిటీ ఇలా ఉంటే కనుక మనకు 20,000, 20,100 రూపాయలు కూడా పెట్టడం జరుగుతుంది. కానీ మెతకలు, పండ్లు, మిక్సింగ్లు, మెతకలు ఉన్నట్లయితే అసలు దాన్ని వాళ్ళు తీసుకోరు. మెతకలు అంటే మళ్ళీ తీసి కింద ఎండబోయాలా, ఆరబోయాలా, 2 రోజులు దాన్ని టైం వేస్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ తీసుకోరు. మెతకలు తీసుకునేటోళ్ళు చాలా తక్కువ తీసుకొని వాళ్ళు ఎండబెట్టి మళ్ళీ అమ్ముకుంటూ ఉంటారు. 12, 13, 14 ఇలా పోతాయి మెతకలు. అందుకోసం డ్రై క్వాలిటీ ఉంటేనే మార్కెట్లో ఎందుకు పోవట్లేదండి. 20,000, 20,000 పోతుంది, నేను చూపిస్తా. 20,000 చాలా చోట్ల అయితేనే ఉన్నవి. క్వాలిటీ బాగుండాలి. ఇంకొకటి సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి 15 నుంచి 18,000, 19,000 రూపాయల వరకు బెస్ట్లు, 16, 17, 18,000 రూపాయల వరకు ఆ క్వాలిటీ బట్టి అవుతా ఉన్నవి. ఇక మిక్సింగ్ తాళ్ళు ఏరి ఏరన్నటువంటి ఏదైనా ఉంటే 13,000 నుంచి 13,500 లాల్ కట్లు కలగనుపులు ఉంటే అవి పోతా ఉన్నవి తేజాలు. ఇంకా తేజ తాళ్ళ విషయానికి వచ్చేసరికి 9,000, ఇంకా క్వాలిటీ కొంచెం బాగుంటే 9,500, 10,000 రూపాయల వరకు తాళైతే కొనుగోలు అవుతా ఉన్నవి. 334, చూసాము, వచ్చినాయి అక్కడక్కడ కొన్ని లాట్లు వచ్చినవి. బెస్ట్లు ఉంటే 12,000 నుంచి 13,000, 13,500, 334 పోతా ఉన్నవి. ఇక ఆర్మూరు, షార్క్ 1, తర్వాత AK-47 ఇవి మూడు కూడా సేమ్ సెగ్మెంట్లు కాబట్టి ఆర్మూరు, షార్క్ 1, AK-47 ఎక్కువగా 15,000 నుంచి 16,000, 16,500 రూపాయల వరకు ఈ లావు రకాలు ఏదైతే ఉందో ఇవి కొనుగోలు అవుతూ ఉన్నవి. సో లావు రకాలకి కొంచెం డిమాండ్ తక్కువే ఉన్నది. లావు రకాలు అయితే సాగు చేసుకోవద్దు. ఏదైనా ఉంటే మీ తోటలు బాగుంటే ఇప్పటికీ కూడా తాలు ఎక్కువ అవుతూ ఉన్నవి. సెకండ్ కటింగ్ అయినా కానీ తాలు ఎక్కువ అవుతున్నవి. దాని కొరకు మనం కొన్ని మందులు చెప్పుకున్నాము. ధనుక, లస్టరు, ఆదామా, జామీర్, షామీర్, బేర్, లూనా ఎక్స్ప్రెన్స్ ఇట్లాంటివి కొట్టుకుంటా ఉంటే సరిపోతూ ఉంటవి. తోటలు బాగుంటే మందులు కొట్టండి. ఈ నెల అంతా జనవరి వరకు ఒకటి కాపాడుకోండి. సో తర్వాత కొట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు చిన్న చిన్న డోసులు మన ఎపిసోడ్ అయితే రేపు రావడానికి సిద్ధంగా ఉంటుంది. కాటన్ ప్రైస్ అయినా కానీ 6,700, 6,800 కాటన్ ప్రైస్ పోతా ఉన్నవి. ఇక సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు చూసుకున్నట్లయితే 7,000 నుంచి 8,500 రూపాయల వరకు సీడు, నాటకాల తాలు అయితే కొనుగోలు అవుతా ఉన్నవి. మార్కెట్ అప్డేట్ ఏదైతే ఉందో ప్రతి రైతుల్ని అడిగి తెలుసుకున్నా ఎకరానికి 10, 15, 5 క్వింటాలు అలా అవుతుంది అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా లేదు, నల్లి అటాక్ అనేది బాగా ముడుచుకొని పోయి రసం పీల్చుకోవడం వలన జ్యూసెస్ పెట్టుకున్నా ఉన్నవి. ఇక కొంతమంది రైతులు ఉన్నారు, ఈ ధరలు మేము అమ్ముకోము, వచ్చినా పోయినా కానీ సో దిగుబడి అయితే పెద్దగా లేదు కాబట్టి మేమైతే ఏసీలో పెట్టుకుంటా ఉన్నాము. ఏసీలో పెట్టాలంటే క్వాలిటీ సెలెక్టెడ్ క్వాలిటీ అయి ఉండాలా, అంటే క్వాలిటీ బాగుంటే కనుక ఏసీలో పెట్టుకోండి. మెతకలు పండ్లు ఉంటే ఈ గర్భాలు పోయి మొత్తం ఆగమవుతూ ఉంటాయి. బాగా ఆరుదల బాగుండి బాగా ఎండబెట్టినప్పుడే ఏసీలో పెట్టుకోండి. అలాగే ఖమ్మం మార్కెట్కి చాలామంది రైతులు వస్తూ ఉన్నారు. కానీ వచ్చే ముందు ప్యాకింగ్ ఎలా ఉండాలంటే ఈ 50 కేజీల ప్యాక్ ఎలా అయితే ఉందో అలాగే తీసుకురావాలి. మూతి పట్టాలు కానీ పరదాలు కానీ ఏమి కూడా పైన వేయొద్దు. సో మనకు ఇది వరంగల్ మార్కెట్. నేను వెళ్ళి అక్కడ ఏ ఏ రకాలు 2043 కానీ తర్వాత అక్కడక్కడ 355 5531 బ్యాడిగీలు కూడా వచ్చాయి. 5531 చూసుకున్నట్లయితే 12,000 నుంచి 13,000 రూపాయలు, మహా అంటే 13,500 డీలక్స్ ఉంటాయి అవి. సూపర్ 10 కూడా అంతేనండి, 12,000 నుంచి 14,000 రూపాయల వరకు సూపర్ 10 కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా మనకు ఎల్లో కలర్ మిర్చి అని బాగా హైప్ చేసి వచ్చింది. ఆ ఎల్లో కలర్ మిర్చిని తీసుకునేటోళ్ళే లేరు. అలాగే 2043 అది 24,000 నుంచి 30,000 మధ్యలో, 60,000 నుంచి 50,000, 45,000 మధ్యలో ఉన్న 2043నే 24,000 నుంచి 8,000, 30,000. అంటే ఎక్స్పోర్ట్ లేదు మనకు ఎక్కువ. సో ఉంటే తేజాలో ఎక్కువ ఆయిల్ వస్తుంది కాబట్టి తేజాకి ఎక్కువ ఎక్స్పోర్ట్ ఉంటా ఉంటుంది. అర్థమవుతుంది కదా మీకైతే. అందుకోసం ఎక్కువ తేజ సాగు చేసుకోండి. మీ సైడు ప్రతి ఒక్క రైతులు కూడా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే తెలియజేస్తున్నా, మీరు ఏ వెరైటీ వేసుకున్నారు, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, ఎక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఒక 30,000 మంది చూస్తే అందులో 10,000 కామెంట్లు ఉండాలి.
గుర్తుపెట్టుకోండి, నేను ప్రతి ఒక్క ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నా, తిరిగిన 18 ఫీల్డ్లలో ఏదైతే బాగుందో వెరైటీలు కూడా నేను మీకు త్వరలోనే చెప్తా ఉంటాను అనమాట. సో ఇంకేమైనా డౌట్ ఉంటే, ఏదైనా వెరైటీ గురించి చెప్పడం మర్చిపోయి ఉంటే, 341 చెప్పడం మర్చిపోయా. 341 వచ్చేసరికి 13,000 నుంచి 14,000 రూపాయల వరకు. ఇంతకు మించి అయితే 341 లేదు. ఈ వండర్ హార్ట్ అడుగుతూ ఉంటారు, టమాటో రకం ఇక్కడ రావు. ఖమ్మంలో ఎక్కువ తేజాలు వస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా తీసుకురావాలనుకుంటే తేజాలు ఎక్కువ ఉంటే తీసుకురండి. వేరే లావులు కానీ, తర్వాత 204, 355, బ్యాడిగి 355 అవి అయితే పోవు ఎక్కువగా. ఎక్కువ ఖమ్మం అంటే తేజ, తేజ అంటే ఖమ్మం, గుర్తుపెట్టుకోండి. ప్రతి రైతుని అడుగుతా ఉన్నా, అప్పులు కూడా తీరవు, రాబోయే రోజుల్లో వ్యవసాయం చేయలేము అని చెప్పి కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.